Bigg Boss Telugu season 8కి సంబంధించి మనం మొదటి రోజు నుంచి ఇప్పటి వరకు కూడా ఎక్కువగా ఎవరి గురించి మాట్లాడుకుంటున్నామంటే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్లో సోనియా గురించి అనే చెప్పాలి. మనం ఎంత వద్దనుకున్నా కానీ ఆవిడ గురించే మాట్లాడుకోవాల్సిన పరిస్థితి అయితే ఆటలో కనిపిస్తూ ఉందన్నమాట. ఎందుకంటే ఆట కూడా ఆమె చుట్టూనే తిరుగుతూ ఉంది. ప్రతి సీన్కి కానీ లేకపోతే సిచ్యువేషన్కి కానీ ఎక్కువ శాతం సోనియాకే రిలేట్ అవుతూ ఉన్నాయన్నమాట. ముఖ్యంగా హౌస్లో చూసుకున్నట్లయితే ఇప్పుడు సోనియా వర్సెస్ యష్మి అయితే నడుస్తుందన్న విషయం మనందరికీ తెలిసిందే. మనకి ముఖ్యంగా సోనియాకి సంబంధించి మాట్లాడుకున్నట్లయితే విష్ణుప్రియతో జరిగిన గొడవ ఇప్పటి వరకు జరిగిన వాటిల్లో బాగా హైలైట్ అనే చెప్పాలి. ఎందుకంటే నిఖిల్కి మీకు ఫ్రెండ్షిప్, మనం ఇది అండర్లైన్ చేసుకోవాలి ఈ వర్డ్ని, ఫ్రెండ్షిప్ అనేది ఎలా బిల్డ్ అయింది అని చెప్పి ఆమె సరదాగా అడిగిన క్వశ్చన్ అనమాట. దానికి సోనియా పెట్టిన ట్యాగ్ ఏంటంటే, నేను నీ అడల్ట్ రేటెడ్ కామెడీలో పార్ట్ కాదలుచుకోలేదు అని చెప్పి చాలా పెద్ద మాటనైతే వాడేసింది అనమాట. ఆ తర్వాత విష్ణుతో చాలా ఎక్కువ అయితే గొడవని లాగ్ చేయడం కూడా జరిగింది. కానీ నాగార్జున గారి సూచనల మేరకు ఆ గొడవనైతే కట్ చేసిందనమాట. అంటే ఫ్రెండ్షిప్ ఎలా బిల్డ్ అయింది, ముందు కొట్టుకున్న వాళ్ళ తర్వాత ఫ్రెండ్స్ ఎలా అయ్యారు అనే ఒక అడిగిన క్వశ్చనే అడల్ట్ రేటెడ్ అయితే మరి యష్మి విషయంలో సోనియా చేసింది ఏంటి? ఇప్పుడు ఖచ్చితంగా అందరూ అడుగుతున్న క్వశ్చన్, అడగాల్సిన క్వశ్చన్ కూడా ఏంటంటే మరి యష్మి విషయంలో సోనియా చేసింది ఏంటి? ఆమె అడల్టరేటెడ్ కామెడీ అని అంత పెద్ద మాట అన్నప్పుడు ఆవిడ అలాంటి మాటలు ఎలా మాట్లాడగలిగింది, ఎందుకు మాట్లాడింది, అంత అవసరం ఏమొచ్చింది అంటే నిజానికి సోనియా మాట్లాడేటప్పుడు మనం చూసినట్లయితే నీ ఫోకస్ అంతా కూడా నిఖిల్ మీద పృథ్వీ మీదే ఉంది, నిఖిల్ని పృథ్వీని నువ్వు చూస్తున్నావు తప్పితే నువ్వు ఎవరిని చూడట్లేదు అని చెప్పనింది. అయితే దాంట్లో తప్పే ఉంది, దాంట్లో ఆమె తప్పుగా ఏమనింది అని మీరు అనుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మనం ఇక్కడ సీన్స్ని ఒకసారి మనం రీకలెక్ట్ చేసుకుంటే సోనియా ఖచ్చితంగా తప్పుగానే అనింది అని చెప్పాలి అనమాట. ఎందుకంటే ఆమె తప్పుడు ఉద్దేశంతోనే అన్నట్లు మనకు కూడా క్లియర్ కట్గా అర్థమైపోతుంది. ఇంతకుముందు ఒకసారి హౌస్లో జరిగిన సిచ్యువేషన్స్ చూసుకుంటే ఒకసారి సోనియా పృథ్వీని ఒక మాట అయితే అడిగిందనమాట. ఏమన్నా అంటే మీకు ఒకవైపు ఏమో నిఖిల్ అలాగే సీతకు సంబంధించి వాళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉన్నారు, నువ్వంటే నాకు ఇష్టం ఉందని, ఇష్టం లేదని, నువ్వు నాతో ఎలా మాట్లాడతావు, ఎలా మాట్లాడవు, నేను నీకోసం అయితేనే పాట పాడానని ఒక సీన్ అయితే అప్పుడు జరిగిందనమాట హౌస్లో. అదే సమయంలో మనకి ప్యారలల్గా ఇక్కడ వీళ్ళిద్దరి మధ్యలో కూడా ఒక డిస్కషన్ అయితే నడుస్తూ ఉందన్నమాట. అదేంటంటే యష్మికి నీకు ఏం జరుగుతుందిరా, మీ ఇద్దరి మధ్యలో ఏం నడుస్తుంది అని చెప్పి పృథ్వీని స్ట్రైట్ అవే ఆమె అయితే సోనియా అయితే క్వశ్చన్ చేసింది. అక్కడ ఆమె ఉద్దేశం ఏంటంటే నీకు ఆమె అంటే ఇష్టం అంట కదా, నువ్వు ఆమెను ఇష్టపడుతున్నావు అంట కదా అని ఒక స్టేట్మెంట్ అయితే అప్పుడు మనం క్వశ్చన్ అయితే పృథ్వీని అడగడం చూసాము. అప్పుడు అలా అడిగి ఇప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడితే ఖచ్చితంగా కూడా యష్మి ఏదో తప్పు చేస్తోంది అని తప్పుగా ఆలోచిస్తోంది, తప్పుగా చూస్తోంది, నిఖిల్ని అలాగే పృథ్వీని కూడా తప్పుడు ఉద్దేశంతోనే యష్మి పదే పదే చూస్తూ ఉంది అని అర్థం వచ్చేలాగే సోనియా మాట్లాడింది. దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. మొదట అయితే నీ ఫోకస్ అంతా వాళ్ళ మీదే ఉంది, నీ ఫోకస్ అంతా వాళ్ళ మీదే ఉంది అని చెప్పి చెప్పుకుంటూ వచ్చి ఆ తర్వాత మళ్ళీ ఏంటంటే కాసేపు కవర్ చేసుకునే ప్రయత్నం అయితే చేసినట్లుగా కనిపించింది అనమాట. అయితే ఆవిడ కవర్ డ్రైవ్ అయితే అక్కడ వర్కౌట్ అయినట్లేదు. అంటే తర్వాత ఏమని కవర్ చేసుకుందంటే, నువ్వు పదే పదే నిఖిల్ని పృథ్వీని వాళ్ళు ఎలా పట్టుకుంటున్నారు, ఎలా ఎత్తేస్తున్నారు, ఎలా పక్కన పడేస్తున్నారు, అలా ఆట మీద నీ ఫోకస్ ఉంది కానీ నీకు మిగిలిన వాళ్ళ మీద ఎవరి మీద ఫోకస్ లేదు. నేను ఎంత ఆడాను, నేను ఎవరిని ఎత్తి పక్కన పడేశాను అనే విషయం అయితే నువ్వు చూడట్లేదు. ఈసారి నుంచి నువ్వు నన్ను కూడా చూడు అని చెప్పి ఏది గొడవంతా అయిపోయిన తర్వాత చివరిలో ఈ మాట అయితే అనిందనమాట. ఆ మాట అన్న తర్వాత ఏమనిపిస్తుంది అంటే ఖచ్చితంగా ఆమె తప్పుడు ఉద్దేశంతోనే ఆ తర్వాత క్లియర్గా అర్థమయ్యేలాగా కొంచెం డైవర్ట్ చేయడానికి ఈ మాట అన్నట్లుగా అయితే అనిపించింది. నాకైతే పర్టికులర్గా సోనియా అయితే అడల్ట్ రేటెడ్ కామెంట్సే చేసిందని చెప్పి అనిపించింది అనమాట. దాంట్లో అయితే ఎలాంటి అనుమానం లేదు. స్టార్టింగ్ నుంచి ఆవిడ వర్షన్ అయితే అలాగే ఉంది. నీ ధ్యాస అంతా, నీ దృష్టి అంతా, నీ ఆలోచనలు మొత్తం పృథ్వీ నిఖిల్ చుట్టూనే తిరుగుతున్నాయనే వర్షన్లోనే మాట్లాడుకుంటూ వచ్చింది. కానీ ఎక్కడా కూడా అంటే ఆటకు సంబంధించి మాట్లాడినట్టయితే ఎక్కడా అనిపించలేదు. యష్మి మాత్రం చాలా అంటే చాలా టఫ్ కాంపిటీషన్ అయితే ఇచ్చిందనమాట. బాగా డిఫెండ్ చేసుకుంది. నీకులాగా నేను ప్లేట్లు తిప్పను, ప్లేట్ ఫిరాయించను, నీకులాగా మదర్ అనో సిస్టర్ అనో ఒక అటాచ్మెంట్ అనేది చూపించుకొని వాళ్ళని ఒక వెపన్ లాగా నేను వాడుకోను అని చెప్పి ఆమె అయితే అంటం జరిగింది. యష్మి మాత్రం చాలా స్ట్రాంగ్గా డిఫెండ్ చేసుకుంది, తాను చెప్పాలనుకున్నది చెప్పింది. ఒక రకంగా చూడాలంటే సోనియా ఇంకా వీళ్ళిద్దరిని వెపన్స్ లాగా వాడుకుంటుందనే విషయాన్ని అయితే మరోసారి బయటపెట్టింది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే యష్మి వర్సెస్ సోనియా జరిగిన దాంట్లో సోనియా ఖచ్చితంగా అడల్టరేటెడ్ కామెంట్స్ అయితే చేసింది. అక్కేంటంటే బుద్ధి చెప్తూ ఉంది కానీ ఆమె మాత్రం ఆ రూల్స్ని మాత్రం ఫాలో అవ్వట్లేదు. అందరికీ ఎదుటి వాళ్ళకి చెప్తూ ఉందన్నమాట, ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఎంత మెచ్యూర్డ్గా ఉండాలి అని చెప్పైతే అన్నీ చెప్తూ ఉంది. కానీ సోనియా మాత్రం ఎక్కడా పాటిస్తున్నట్లయితే కనిపించట్లేదు. ఆవిడ మైండ్ గేమ్స్ కావచ్చు, ఆమె స్ట్రాటజీస్ కావచ్చు, అవన్నీ కూడా గేమ్లో విన్ అవ్వడానికైతే బాగానే యూజ్ అవుతాయి. కానీ కాకపోతే తాను అన్న మాటల్ని తానే ఇట్లాగా రివర్స్లో బ్యాక్ ఫైర్ తనకే చేసుకునేలాగా ఆట అయితే ఇప్పుడు కొంచెం కనిపిస్తుందన్నమాట. ఓవరాల్గా చూసుకున్నట్లయితే మరి యష్మి విషయంలో సోనియా నిజంగానే అడల్టరేటెడ్ కామెంట్స్ చేసిందా, మీకేమనిపిస్తుందో మీ అభిప్రాయాలను అయితే కామెంట్స్ రూపంలో తెలియజేయండి.